హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి వంకాయ కర్రీని ఎలా సింపుల్గా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక కడాయి తీసుకొని కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇక్కడ హీట్ చేసుకుంటున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ జీరా, ఒక స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. అవి కాస్త ఇలా వేగాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందే కట్ చేసి పెట్టుకున్నాను, అవి ఇక్కడ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe guys. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఆనియన్స్ యాడ్ చేసిన వెంటనే యాడ్ చేయాలి, కానీ నేను ఇప్పుడు మర్చిపోయాను, అందుకని ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఎందుకు యాడ్ చేయాలంటే వెజిటేబుల్స్ ఏవైనా తొందరగా కుక్ అవుతాయంట సాల్ట్ యాడ్ చేయడం వల్ల. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. నాకు కరివేపాకు ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం, అందుకని నేను ఇప్పుడే యాడ్ చేసుకున్నాను. తర్వాత లాస్ట్లో కూడా యాడ్ చేస్తాను. తర్వాత ఇందులోకి మనం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత కొంతసేపు ఇలా ఫ్రై చేసినట్టయితే పచ్చివాసన రాకుండా ఉంటుందట. ఆ తర్వాత ఇందులోకి ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ ఉంటాయి కదా, వాటిని ఇప్పుడు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మిక్స్ చేసినట్టయితే అవి తొందరగా మిక్స్ అవుతాయి. ఇక్కడ నేను మీకు ఒక ట్రిక్ చెప్తాను, అది అందరికీ తెలిసిందే, కానీ తెలియని వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. వంకాయ కట్ చేసుకునేటప్పుడు వాటర్లో మనము సాల్ట్ కూడా యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేయకపోతే వంకాయ పీసెస్ అన్నీ బ్లాక్ అయిపోతాయి. అందుకని ఖచ్చితంగా వంకాయ కట్ చేసేటప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి వంకాయ పీసెస్ ఏవైతే ఉంటాయో అవి ఆ గిన్నెలో యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టర్మరిక్ యాడ్ చేసుకోవాలి. మీ కర్రీకి సరిపడినంత పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడినంత ఇక్కడ కారం కూడా యాడ్ చేసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాము, అందుకని నేను ఇక్కడ కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటో ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. టమాటో యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటో ఇప్పుడు ఎందుకు యాడ్ చేశాను అంటే కారం బాగా ఉడుకుతుందన్నమాట. టమాటాలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే కారం బాగా ఉడికిపోతుంది. లేదంటే మనము టమాటో వేయకుండా డైరెక్ట్ వాటర్ యాడ్ చేసుకున్నట్టయితే కారం కొంచెం పచ్చివాసన వచ్చి కారం ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి టమాటో యాడ్ చేసి మనము కొంచెం సేపు ఉడికించుకున్నట్టయితే కారం బాగా ఉడికిపోతుంది, లేదంటే అడుగంటిపోవడం లాంటిది జరుగుతుంది. అందుకని నేను ఇక్కడ లాస్ట్లో టమాటో యాడ్ చేసుకున్నాను. టమాటో యాడ్ చేసుకొని టమాటో బాగా కుక్ అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత ఇలా మీకు ఎంత తిక్కుగా కావాలో అంత థిక్నెస్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత అందులోకి గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా నాకు కర్రీ కరివేపాకు ఫ్లేవర్ అంటే ఇష్టం అని చెప్పాను కదా, అందుకని నేను లాస్ట్లో కూడా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నాకు కావాల్సినంత థిక్నెస్ వచ్చేంత వరకు కర్రీని ఉడికించుకున్న తర్వాత నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి తీసేసుకున్నాను. మీకు కూడా మీకు కావాల్సినంత థిక్నెస్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.